హాయ్, ఒక చిన్న గ్లాసు పాలు ఎలా ఒక పెద్ద బ్రాండ్గా మారతాయో ఎప్పుడైనా ఆలోచించారా? ఈ రోజు మీ సొంత పాల బ్రాండ్ని స్టెప్ బై స్టెప్ వివరిస్తాను. మొదలు పెడదాం. ముందుగా స్పష్టమైన ఆలోచన ఉండాలి. మీ పాలు ఎందుకు ప్రత్యేకమైనవి? ఆర్గానిక్వా? స్థానిక పొలాల నుండి వచ్చిందా? A2 పాలేనా? మీ ప్రత్యేకత బ్రాండ్ పేరు ఎంచుకోండి. గుర్తుంచుకోవడం సులభం. భావోద్వేగంగా కనెక్ట్ అయ్యే పేరు ఆలోచించండి. ఉదాహరణ ప్యూర్ డ్రాప్. ఉదాహరణ ఫామ్ ఫ్రెష్. నాణ్యత గురించి మాట్లాడుకుందాం. బ్రాండింగ్ ఏదైనా అయినా పాలు తాజా, స్వచ్ఛం కావలసి ఉంటుంది. పాలు సేకరించే విధానం, నిల్వ చేయడం, డెలివరీ, ప్యాకేజింగ్ చాలా ముఖ్యం. మీ ప్యాక్ ఫ్రిడ్జ్లో ప్రత్యేకంగా కనిపించాలి. శ్రమమైన ఆకర్షణీయ డిజైన్లు. ప్యాక్ ముందు భాగంలో ప్రత్యేకత చెప్పండి. 2% ఆర్గానిక్, స్థానిక పొలాల నుండి. ప్రజలు ముందుగా కళ్ళతో కొంటారు. మార్కెటింగ్ ప్రారంభం. పరిసర ప్రాంతంతో మొదలు పెట్టండి. ఉచిత నమూనాలు ఇవ్వండి. స్థానిక దుకాణాలతో ఒప్పందాలు చేయండి. సోషల్ మీడియాలో ప్రచారం చేయండి. మీ కథను పంచుకోండి. ఎందుకు ప్రారంభించారు? మీ పాలు ఎందుకు ప్రత్యేకమైనవి? అభిప్రాయాన్ని అడగండి. సూచనలను ఉపయోగించి బ్రాండ్ మెరుగుపరచండి. స్థిరంగా ఉండండి. నాణ్యతలో స్థిరత్వం, డెలివరీలో స్థిరత్వం, కస్టమర్ సేవలో స్థిరత్వం. స్థిరత్వం నమ్మకాన్ని పెంచుతుంది. సంగ్రహంగా, మీ ప్రత్యేక కోణం కనుగొనండి. గుర్తుండిపోయే పేరు ఎంచుకోండి. నాణ్యతపై దృష్టి పెట్టండి. ఆకర్షణీయ ప్యాకేజింగ్ తయారు చేయండి. తెలివిగా సమరమైన మార్కెటింగ్ చేయండి. అభిప్రాయాన్ని వినండి. స్థిరంగా ఉండండి. సాధారణ ఆలోచనను శక్తివంతమైన బ్రాండ్గా మార్చండి. లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి పెద్ద బ్రాండ్ ఒక చిన్న ఆలోచనతో మొదలవుతుంది. మీది తరువాత కావచ్చు.